ఈ క్లమ్జీ లైఫ్ అయిపోయింది అనమాట, బిజీ షెడ్యూల్స్ అయిపోయాయి. సో అట్ ఎనీ కాస్ట్ మా దగ్గర ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరినీ కూడా చూడండి, మేము every week, every monthly 2-3 times relaxation కోసం నేషనల్ టూర్స్కి వెళ్తుంటాం. ఎవ్రీ వీక్ ఏదైనా లైక్ చిన్న చిన్న గేమ్స్ కానీ ఏదైనా సపరేట్ Refreshment కోసం కంపెనీ అరేంజ్మెంట్ చేస్తుంటుంది అనమాట.
Recreation.
సో ఇదంతా కూడా ఏంటి, ఫస్ట్ స్టెప్ అనేది మన దగ్గర నుంచి స్టార్ట్ అవ్వాలి. మమ్మల్ని చూసి, సంపంగిని చూసి ప్రతి ఒక్కరు కూడా ఇన్స్పైర్ అయ్యి సో ఇలా చేయాలి. సో మేము ప్రపంచానికి ఏ విధంగా మేము తయారు చేయగలం, భారతదేశాన్ని ఏ విధంగా మేము అనుకున్నటువంటి వేలో నిర్మించాలనుకుంటున్నామో, సో ఆ వెల్త్ కాన్సెప్ట్ని తీసుకొని ప్రతి ఒక్కరు కూడా మెంటల్లీ స్ట్రెస్ ఉండకుండా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం 24 అవర్స్లో 8 అవర్స్ స్లీప్ పోయినా కూడా అండి, సో రిమైనింగ్ ఏదైతే 16 అవర్స్ ఉంటుందో ఆ 16 అవర్స్ మనం ఎప్పుడు కూడా బిజీ షెడ్యూల్ అయిపోయింది ప్రతి ఒక్కరి లైఫ్. అట్లీస్ట్ కొంతమంది అయితే 8 అవర్స్ కూడా స్లీప్ లేకుండా అయిపోయింది అన్నమాట.